అంతర్జాతీయ స్థాయిలో టెన్నిస్ క్రీడలో విజేత కావడం అరుదైన విషయమని, దీన్ని సుసాధ్యం చేసిన పారిశ్రామికవేత్త పసల పద్మరాఘవరావును ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ చందలాడ అనంత పద్మనాభం అన్నారు. ఆదివారం సాయంత్రం సామర్లకోట లయన్స్ క్లబ్ భవనంలో పద్మరాఘవరావు సన్మాన కార్యక్రమానికి ఆయన అధ్యక్షత వహించారు. సామర్లకోట ప్రభుత్వ హైస్కూల్ 1975-76 బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు కలిసి పద్మరాఘవరావును అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పద్మనాభం మాట్లాడుతూ ఆటతో ఆరోగ్యంగా ఉండవచ్చని పసల నిరూపించారని తెలిపారు. 70+ doubles winners, 65+ doubles runners అంతర్జాతీయ స్థాయిలో విజయాలు సాధించడం అభినందనీయమన్నారు. సామర్లకోట ప్రభుత్వ హైస్కూల్ పూర్వ విద్యార్థి సంఘ అధ్యక్షునిగా, పెద్దాపురం మహారాణి కళాశాల పూర్వ విద్యార్థి సంఘ నాయకుడిగా రెండు విద్యా సంస్థల అభివృద్ధికి ఆయన చేస్తున్న కృషి మరువలేనిదన్నారు. మరో అతిథి పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజు మాట్లాడుతూ నిత్యం క్రమం తప్పకుండా పద్మరాఘవరావు చేస్తున్న ప్రాక్టీస్ ఆయన విజయానికి కారణమైందన్నారు. అలాగే రోటరీ క్లబ్ అధ్యక్షునిగా పద్మరాఘవరావు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. సీనియర్ నాయకుడు, మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు దవలూరు సుబ్బారావు మాట్లాడుతూ 70 ఏళ్లకు పైబడిన వయసులోనూ పద్మరాఘవరావు యువతతో పోటీ పడి ముందుకు దూసుకుపోతున్నారన్నారు. ఇటీవల ప్రభుత్వ హైస్కూల్ జూనియర్ కళాశాల శతవార్షిక వేడుకలు విజయవంతం కావడానికి ఎంతో కృషి చేశారన్నారు. ఈ సందర్భంగా పద్మరాఘవరావు మాట్లాడుతూ నిత్యం టెన్నిస్ ఆడడం వల్ల ప్రశాంతంగా ఉంటుందని, ఎటువంటి టెన్షన్ ఉండదని చెప్పారు. ఏదైనా సాధించాలని పట్టుదలతో టెన్నిస్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ విజయాలు సాధించగలిగానని వివరించారు. తన తండ్రి టెన్నిస్ క్రీడాకారుడు కావడంతో చిన్నతనం నుంచి ఆ క్రీడపై మక్కువ పెంచుకున్నానని చెప్పారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థి సంఘ అధ్యక్షుడు కొప్పిరెడ్డి సత్యనారాయణమూర్తి, గ్రంథం రామకృష్ణ, నాయకులు చుండ్రు గోపాలకృష్ణ, పసల పద్మరాఘవరావు, యార్లగడ్డ చిన్ని, కంటే బాబు, పెద్దాపురం మహారాణి కళాశాల పూర్వ విద్యార్థి సంఘ నాయకులు, టెన్నిస్ క్రీడాకారులు, రోటరీ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
సత్కరిస్తున్నారు. తర్వాత టెన్నిస్ పసల పద్మనాభరావు గారి మిత్రులు, తోటి సహచరులు, టెన్నిస్ క్రీడాకారులు సత్కారం చేస్తున్నారు. కొట్టండి తప్పట్లు. ఉత్సాహం కనిపించడం లేదు. ఏమి మన ఉత్సాహం ఎక్కడుంది? Old students association MR college పూర్వ విద్యార్థుల సంఘం తరపున అందరూ కూడా సాల్వ వేసిన తర్వాత దండ వేయండి. సభ్యులు అసోసియేషన్ తరపున పసల పద్మనాభరావు గారికి సత్కార కార్యక్రమం, సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
రోటరీ అసోసియేషన్ సభ్యులు అందరూ. పూర్వ సత్కారం జరుగుతుంది. అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ పసల పద్మనాభరావు గారిని సత్కరిస్తుంది. బ్యాడ్మింటన్ ప్లేయర్స్ అసోసియేషన్ నడుస్తున్నారు. సామర్లకోట అంటేనే క్రమశిక్షణకు మారుపేరు. ఆ విధమైనటువంటి క్రమశిక్షణతో ఈ సత్కార కార్యక్రమానికి సన్మాన కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. పడుగుకి బలంగా చెప్పడం జరిగింది. పైగా చూడండి.
సార్, మామూలుగా నుంచి దండ వదిలేదు. మీరు వెనకాల పట్టుకోండి, మీరు బ్యాక్ రండి.
క్లబ్లో టెన్నిస్ కోర్ట్ ఉండేది, క్లబ్ నైట్స్. ఆ రోజుల్లో అది చాలా వాళ్ళు బాగా ఆడేవారు tennis. Tennis is gentlemen game. అది మీ అందరూ అదొక మిగతా చాలా గేమ్స్ ఉంటాయి, బట్ టెన్నిస్ అనగానే కొంచెం లిటిల్ తక్కువ పొజిషన్. కానీ దురదృష్టవశాత్తు సామర్లకోటలో మా తరం వచ్చేటప్పుడు టెన్నిస్ ఆడేవాడు ఎవడు మిగలలేడు. టెన్నిస్ వదిలేసేసాం. ఏదో కబడ్డీ, హాకీ అది ఏదో ఆడేవాళ్ళం మేము స్కూల్లో. కాలేజీలో నా 2 ఇయర్స్ టెన్నిస్ ఆడాను, కానీ మెడికల్ కాలేజీలో అది కూడా వదిలేసాం. బట్ ఇప్పుడు చెప్పారు రాఘవరావు గారు, బయోడేటా అంతా చెప్పాడు ఆయన. ముఖ్యంగా వన్ ఆఫ్ the points, ఆయన మా రోటరీకి సెంటనరీ ఇయర్ ప్రెసిడెంట్. 2005లో రోటరీ స్టార్ట్ చేసిన 100 ఇయర్స్ అయింది. సెంటనరీ ఇయర్ ప్రెసిడెంట్ అయిన ఒక రిమార్కబుల్ ఒక ప్లాన్ చేసాం. దానికి సుధా బంటి రాజారావు గారు చాలా హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చాడు మాకు. మేము క్లబ్ మెంబర్స్ అందరూ తలా 25,000 వేసుకుని మేము కొంత ఫండ్ రైజ్ చేసాం. సుధా రోటరీ శతాబ్ది భవనం దాని పేరు, సుధా రోటరీ శతాబ్ది భవనం. 100 ఇయర్స్ అయింది కాబట్టి అది వారి హయాంలోనే నిర్మాణం జరిగింది. అది గ్రేట్ అచీవ్మెంట్. అలాగే మరి 100 years of Samarlakota ZP High School రెండు మూడు కింద డివైడ్ అయింది అది. Girls college, high school, junior college. But once upon a time is only one unit. అందులో రాఘవరావు గారు ప్రెసిడెంట్షిప్ కింద ఆర్గనైజ్ అయ్యి చక్కటి ఫంక్షను లాస్ట్ సండే కండక్ట్ చేశారు. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన సూర్యబాబు రాజు గారు మాజీ మున్సిపల్ చైర్మన్ పిఠాపురం, ఆయన టెన్నిస్ ప్లేయరే.
లో పసల పద్మరావు గారికి అభినందన సభ కార్యక్రమానికి చాలా చక్కటి విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. మరి రాఘవరావు గారు మేము కూడా కాలేజీ డేస్ నుంచి కలిసి బాల్ బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళం మొదట్లో. అప్పటికే ఆయన టెన్నిస్ కూడా మరి సామర్లకోటలో డిఎస్ఏ క్లబ్లో టెన్నిస్ కూడా ఆడుతుండేవారు. మేము బాల్ బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళము. మేమందరం కూడా ఏజ్ గ్రూప్ అంటే 1 or 2 years difference, కానీ అయినా 70+, నేను కూడా 70+. ముఖ్యంగా మరి రాఘవరావు కంటే వారి ఫాదర్ తోటి ఎక్కువ ఫ్రెండ్షిప్ ఉండేది మాకు రాజకీయంగా. అప్పట్లో రాఘవరావు అయితే కాలేజీలో ఉండి గేమ్స్ పరంగా కానీ మన మిగతా అన్నీ కూడా వారి ఫాదర్ తోటి గోపాలకృష్ణ గారితో ఎక్కువ ఎక్కువ తిరుగుతుండేవారు. మేము అప్పుడు కుర్రాళ్ళు, ఆయన పెద్ద ఆయన తోటి మేము కూడా తిరుగుతుండేవారు. చాలా సంతోషం. మరి రాఘవరావు ఈ ఏజ్లో అందరం అంటే రాఘవరావురే కాదు, ఇక్కడ ప్రభాకర్ ఉన్నారు, డాక్టర్ గారు సురేష్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా పెద్దాపురంలో రమారమి 15 to 20 members రెగ్యులర్గా మార్నింగ్ ఫస్ట్ బ్యాచ్కి 6 o'clock వచ్చి ఆడేది వాళ్ళు రాఘవరావు ఒకరు మా ప్రప్రథమంగా అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి అంటే ఫ్యాషన్ అంటే గేమ్స్ అంటే ఒక ఫ్యాషన్ ఉంటే తప్ప ఇంత లాంగ్ జర్నీ స్పోర్ట్స్ని కంటిన్యూ చేయడం అంటే చాలా కష్టతరమైన విషయం. ఏదో కొంతవరకు ఆడతారు చిన్నప్పుడు, మధ్యలో మరి ఆగిపోవడం కూడా జరుగుతుంటుంది. అలా కాకుండా మరి ఒక ఫ్యాషన్ తోటి ఆడటం వలన మన last 3 months, 2 months back, 3 months back Indian టీంకి రిప్రజెంట్ చేస్తూ ఆస్ట్రేలియా గోల్డ్ కోస్ట్లో మరి ఇండియా తరఫున రిప్రజెంట్ చేయడం అనేది మన అందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం, మరి గర్వించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ముఖ్యంగా మరి ఇటువంటి అచీవ్మెంట్స్ లైఫ్లో మెమరబుల్ థింగ్స్గా మనకు ఉండిపోతాయి. రాఘవరావు 85 వచ్చినా, 90 ఇయర్స్ ఉన్నా, 100 ఇయర్స్ ఉన్నా కూడా ఆయన టెన్నిస్ కంటిన్యూ చేస్తారని చెప్పేసి మీ అందరికీ ఆయన తరపున నేను హామీ ఇస్తున్నాను.
అదేవిధంగా మరి లోకల్గా కూడా మరి నేషనల్ టోర్నమెంట్స్ కానీ లోకల్ టోర్నమెంట్స్ కానీ అనేక టోర్నమెంట్స్ మరి రాఘవరావు విన్ చేయడం, ఆయనతో పాటు మేము కూడా విన్ చేయడం. మొన్న రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన ఐటీఎఫ్లో సెమీఫైనల్స్లో మా మీద విన్ చేసే ఫైనల్స్కి వెళ్ళి విన్నర్స్ కప్ తీసుకున్నారని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇంకేంటంటే రాఘవరావుతో అప్పుడు చెప్పాను, సెమీస్ అయిపోయిన తర్వాత ఫైనల్స్కి వెళ్ళిన తర్వాత రాఘవరావు మనకి కప్పులు ఎప్పుడు పెద్దాపురానికే రావాలా, నా సైడ్ నుంచి అయినా పర్లేదు మీ సైడ్ నుంచి అయినా పర్లేదు, మీరు టోర్నమెంట్ని విన్ చేసి విన్నర్స్ అయ్యి ఆ కప్పులు పెద్దాపురం తిండి అని చెప్పేసి వచ్చేయడం జరిగింది. తర్వాత మరి ఒక ఏజ్ గ్రూప్లో 70 ఏజ్ గ్రూప్లో డబుల్స్ విన్నర్స్, అదేవిధంగా 65+ ఏజ్ గ్రూప్లో రన్నర్స్గా రావటం మరి మనందరూ కూడా ఆనందకరమైన విషయం, మనందరికీ కూడా ఒక గర్వించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా మరి రాఘవరావు మొన్న పెద్దాపురంలో 3 years back, 4 years back అయితే మన ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ మీట్ ఏర్పాటు చేసి మరి అక్కడ ఫండ్స్ రేజ్ చేసి మరి కాలేజీకి 1,40,00,000 వర్త్ఫుల్ షాపింగ్ కాంప్లెక్స్ని మరి ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా సహకారంతో, అదేవిధంగా మరి లోకల్గా ఉన్న పెద్దల సహకారంతో అక్కడ ఒక బ్రహ్మాండమైన కాంప్లెక్స్ని, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేసి కాలేజీకి డెడికేట్ చేయడం జరిగింది. దానిలో రాఘవరావు కృషి కూడా ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా మరి అదే సెంటినరీ ఎవరి దగ్గర అయితే విద్య నేర్చుకుంటున్నామో టీచర్స్ కావచ్చు, వారందరినీ కూడా మనం అనునిత్యం మనం బ్రతుకున్నంతకాలం గుర్తుపెట్టుకుని ఆ ఇన్స్టిట్యూషన్స్కి మనకి ఎంత చేతనైనంత వరకు ఎవరికి వీలున్నంత వరకు వారు సహకారం అందిస్తే ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా డెవలప్ అయ్యి నెక్స్ట్ జనరేషన్స్కి అవన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మరి అటువంటి మంచి మంచి కార్యక్రమాలు, యాక్టివిటీస్ సామర్లకోటలో పెద్దలందరూ కూడా చేస్తున్నారు. వారందరినీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ రాఘవరావుకి మరి ఒక్కసారి మరిన్ని టోర్నమెంట్స్ని విన్ చేసి అదేవిధంగా సామర్లకోటకి పెద్దాపురానికి కూడా పేరు తీసుకురావాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మరి వెంకటరావు గారికి వారి మిత్ర బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మా ఓల్డ్ స్టూడెంట్స్ ఈ సందర్భంగా ఏర్పాటు చేయడం కూడా నాకు ఎంతో సంతోషం అనిపించింది. అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నా. మన ఓల్డ్ స్టూడెంట్స్ అందరికీ కూడా నిజంగా ఆ స్టేజ్ మీద ఆ రోజు మనకి ఒక రోజు టైం సరిపోలేదు. ఎందుకంటే మధ్యాహ్నం వరకు సభ నడిపించిన తర్వాత అందరూ కూడా మధ్యాహ్నం ఫోటోలు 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 అసలు మా కంట్రోల్ లేకుండా పోయిందనమాట. అన్ని గ్రూపులు వాళ్ళు ఫోటోలు తీసుకోవడం, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు. మీరు అందరం కలిసాము, మీరు ఏర్పాటు చేశారు, మాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి రియల్లీ ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్. రియల్ మేము కూడా తర్వాత కూడా ఎన్నో ఫోన్స్, మెసేజ్లు, నిజంగా ఒక 500-600 మంది ఇచ్చి ఉంటారు, మెసేజ్లు వచ్చి ఉంటారు నాకు ఆ రోజు. అంచేత మాకు కూడా మా శ్రమను మర్చిపోయాం, అంత సంతోషంగా జరిగింది మన event 100 years of function. Really 100 సంవత్సరాల చేశారు, మీరు మెచ్చుకోవాలి అందరూ కూడా. తర్వాత మా బ్రదర్ గారు చెప్పినట్టుగా నాకు ఫిజికల్ ఫిట్నెస్ బాగుంది, నాకేంటి రాజుగారు కూడా ఫిజికల్ ఫిట్నెస్ బాగుంది. ఫిజికల్ ఫిట్నెస్ బాగుండటం వల్లే 70 ఇయర్స్లో మేము 65 ఇయర్స్లో మేము ఆడుతున్నాం అంటే గట్టిగా ఆడవలసిన అవసరం ఉంటుంది. అక్కడ ఎక్కడో బాల్ పరిగెడితే పరిగెట్టి తీయాలి మేము. ఇక్కడ కూడా అలాగే ఆడతాం మేము రోజు, ప్రతిరోజు కూడా ఒక టోర్నమెంట్ లాగే ఉంటుంది మాకు, అంత కసిగా ఆడతాం ఎప్పుడు కూడా. అలా ఆడాలంటే మనకి physical fitness is so important. అంటే మన యొక్క అలవాట్లు ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి. నాకు మా ఫాదర్ యొక్క జీన్స్ కూడా వచ్చి ఉండొచ్చు, దానివల్ల నాకు బాగుంది. యాక్చువల్లీ టెన్నిస్ ఎలా వచ్చానంటే, నేను 12th class చదువుతున్నప్పుడు మా ఫాదరు వెంకటరాజు గారు, ఐవి చంద్రారావు గారు, చంద్రారావు గారు అందరూ పెద్దలు అందరూ ఆడుతుండేవారు. డిఎస్ఏ షుగర్ ఫ్యాక్టరీ క్లబ్లో ఐజరాపురంలో ఉంది. అక్కడికి వెళ్ళి అప్పుడప్పుడు చూసేవాడు అనమాట. చూస్తే అబ్బా ఎంత చాలా బాగుంది టెన్నిస్, మంచి ఫిట్నెస్ గేమ్ ఇవన్నీ అని చెప్పి దాంతో ఇన్స్పైర్ అయ్యాను. మా ఫాదర్ ఆడినప్పుడు ఇంట్లో ర్యాకెట్లు కూడా ఉండేవి. ఆయన ఒక చెక్క బ్యాట్ చేయించి ఇచ్చారు నాకు. ఒక ఆ రోజుల్లో వుడెన్ బ్యాట్సే ఉండేవి. అప్పుడు ఇప్పుడు వచ్చిన గ్రాఫైట్లు అవి వచ్చిన అప్పుడు లేవు అవి. ఆ తర్వాత దాంతో అలా నేర్చుకుంటా అప్పుడు ఒక ర్యాకెట్ కొనిస్తే అలా అలా అంచెలంచెలుగా నేర్చుకుని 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 తర్వాత ప్రాక్టీస్ చేసుకుంటా వస్తున్నాం అనమాట. అలా లక్కీగా మెయిన్ ఏ స్పోర్ట్ కన్నా కూడా ఫిజికల్ ఫిట్నెస్ కావాలి. ఫిజికల్ ఫిట్నెస్ ఉంటేనే ఆడగలం. లేకపోతే 70 ఇయర్స్లో ఏం ఆడతాం? మాకంటే మంచి ప్లేయర్స్ వస్తారు ఒక్కొక్కసారి, ఇంకా చాలాసార్లు వస్తారు, మాకంటే చాలా ఆశ్చర్యపోతాం మీరు. 75 ఇయర్స్ ఈవెంట్ కూడా ఉంది అక్కడ. 75 years, 77 old year వాళ్ళు 75 ఇయర్స్లో ఆడుతున్నారు అక్కడ. వాళ్ళు చూస్తే ఇంకా మరి మేమే బెటర్. 70 ఇయర్స్ అంటే రియల్లీ అప్రిషియబుల్ థింగ్ అనమాట. సో అలాగే నేను ఒక చెయ్యాలి అనే గట్టి పట్టుదల, మనకి ఆ గోల్ ఉంటే సాధించడానికి అన్ని అవకాశాలు ఉంటాయి. క్రీడలు అయితే డెఫినెట్గా ఫిట్నెస్ ఉంది మెయిన్లీ. అది మనకి ఆటలో కూడా నైపుణ్యం కావాలి, కొంత నైపుణ్యం ఉండి హార్డ్ వర్క్ చేయగలిగితే. ఇప్పుడు నిన్న నేను టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు మేము ఎప్పుడూ మా కోర్టులో పెద్దాపురంలో ఆడితే చెట్లు నీళ్ళు ఆడతాం, 9 వరకు ఎండ రాదు మాకు.
I'm not habituated to play in sun. మొన్న అక్కడ హైదరాబాద్ వెళ్ళినప్పుడు 12 గంటల 25 నిమిషాలకి నాకు 65+ టోర్నమెంట్ బిగిన్ అయింది. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం 12:25కి నా రౌండ్. అది అయినప్పటికీ 5 నిమిషాలు తక్కువ 2 అయింది. మోర్ దెన్ 1.5 అవర్స్ అంత ఎండలో ఆడాల్సి వచ్చింది. అయినా తట్టుకోవాలి. ఆ రోజు క్లోజింగ్ అయితే మళ్ళీ వెంటనే 2:45 మళ్ళీ ఆడమన్నారు. ఇంకో 70 ఫైనల్స్ ఆడమన్నారు, మళ్ళీ ఆడాము. అన్ని కంటిన్యూస్గా ఆడి ఓపిక ఫిట్నెస్ కూడా కావాలి. చాలా సంతోషం నాకు మీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి నన్ను సన్మానించడానికి వచ్చిన అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆర్గనైజర్స్ ప్రభాకర్ రావు గారు, ఆ 75 బ్యాచ్ 76 బ్యాచ్ వాళ్ళు, వెంకట్రావు గారు, ఆ బ్యాచ్ మా school batch mates, old students వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you all.